కలహండి ఉత్సవ్ అవ్వగానే మనకు వెంటనే స్టార్ట్ అయిపోయింది subhadrashakthi mela. అయితే subhadrashakthi mela అంటే ఏంటి, దీనికి ఎందుకు ఆ పేరు వచ్చిందో చూసేద్దామా? మనం కలహండి ఉత్సవ్లో అయితే చాలానే చూసాము. అంటే ట్రైబల్కి సంబంధించినవి, అలాగే కలహండిలోని ఏటేటి ఫేమస్ అన్ని షో చేయడం అయితే చూసాము. అయితే ఈ subhadrashakthi mela అనేది మెయిన్గా లేడీస్ గురించి. ఒడిశా గవర్నమెంట్ పెట్టిన ఈ సుభద్ర yogna అనే స్కీమ్ నుంచి అందరూ లేడీస్ బెనిఫిట్ అయితే పొందుతున్నారు. అందుకనే ఈ subhadrashakthi mela అనేసి పేరు పెట్టి బిజినెస్ ఎలా చేసుకోవాలో ఏంటో ఒక ఐడియా అయితే ఇస్తున్నారు.
ఎక్కువగా లేడీసే మనకి food courts అన్ని ప్రిపేర్ చేయడం చూస్తున్నాము. మనం ఏ కోర్ట్లో చూసినా సరే మనకి లేడీసే కనిపిస్తారు, ఎందుకంటే ఇది సుభద్ర మేళా కాబట్టి.
చాలా వరకు లేడీస్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తెస్తున్నారు. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వేడి వేడిగా అక్కడే వేస్తున్నారు. ఒకసారి ఐటమ్స్ ఏంటో వాళ్ళ నోటితోనే చెప్పించేద్దామా?
ఇట కేన్ కేక్, మిల్లెట్ కేక్ కి
చూసారు కదా, మిల్లెట్స్తో తయారు చేసిన కేక్.
ଚାଉଳ ବରା, ଚଣା
ఇట పోడు పిటాకి,
କାକରା ପିଠା, ଚାଉମିନ।
କେତେ ପ୍ଲେଟ୍ ବିକୁଛ ଏଟା ନ୍ୟୁଡଲ୍ସ? 40 ଟଙ୍କା।
మీరు ఇక్కడ చూసినలాగైతే ఎక్కువగా స్నాక్ ఐటమ్సే ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి కూడా రీజనల్ ప్రైస్లోనే ఉన్నాయి. అంటే ప్లేట్ 30, 40 ఇలా అయితే అమ్ముతున్నారు. ఇంకో విషయం మీకు చెప్పాలా, ఇక్కడ ప్రిపేర్ చేసినవన్నీ మన హోమ్ ఫుడ్స్ లాగే ఉన్నాయి. ఇంట్లో మన అమ్మ అమ్మమ్మలు చేస్తారు కదా, ఆ టేస్ట్ అయితే ఉన్నది. బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో టైప్ అయితే ఏమీ లేవు. చాలా హైజీన్గా కూడా చేస్తున్నారు. అంటే హ్యాండ్స్కి గ్లౌజ్, ఇంకా అలాగే హెడ్ క్యాప్స్, మాస్క్లు ఇలా. ఇది టోటల్గా చెప్పాలంటే 7 డేస్ ఉంటుంది ఈ స్టాల్స్ ఇవన్నీనా. ఎక్కువగా అయితే మహిళా గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్ మెంబర్స్ అందరూ కలిపి ఇలా స్టాల్స్ పెట్టుకుని బిజినెస్ అయితే చేసుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల ఈ 7 డేస్ ఎక్స్పీరియన్స్ కాస్త ఓన్గా బిజినెస్ మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి అనేది ఒక ఐడియా అయితే వస్తుంది.
ఇది వరపిండితో చేసిన పుట్టుకులు. దీని కాంబినేషన్ నుంచి రెడ్ చిల్లీ సాస్ ఇస్తున్నారు.
ఇంకా ఈవినింగ్ అయితే చాలా మంది తిరగడానికి అయితే వస్తున్నారు. వచ్చిన వాళ్ళు తినకుండా వెళ్తారా, ఏదో ఒకటి తినుకొనే వెళ్తున్నారు.
ఈ పాటరీ కానా వచ్చా మ్యామ్? పాటరీ కానా వచ్చా?
ହଁ ହଁ ମ୍ୟାଡ଼ାମ, ଏଇଟା ମିଠା ବରା, ପୁରା ସୁଇଟ୍ ସୁଇଟ୍, ଆପଣଙ୍କ ଭଳିଆ ପୁରା।
ଏଇଟା କାଣା?
ସେଟା ଆଲୁ ଚପ୍ ମ୍ୟାଡ଼ାମ।
ଆଲୁ ଚପ୍।
ପିସ୍ କେତେ?
କ୍ଷୀର ମଣ୍ଡା।
କ୍ଷୀର ମଣ୍ଡା। ଆରୁ?
ଆର୍ ଏଇଟା ହଉଛି ପାସ୍ତା।
ପାସ୍ତା।
ଇଏ ହଉଛି ଚାଉମିନ।
ଚାଉମିନ। ପ୍ଲେଟ୍ କେତେ ଲେଖା ବିକୁଛ?
ଚାଉମିନ ହଉଛି ଆମର 30 ଟଙ୍କା।
30 ଟଙ୍କା।
ପାସ୍ତା ହଉଛି 30 ଟଙ୍କା। କାକରା ପିଠା ଗୋଟେ ପିସ୍‌କୁ 10 ଟଙ୍କା। ହଁ। ଆଉ ଏ ଯୋଉ ବାଇଗଣ ଚପ୍‌ଟା ହଉଛି ତିନି ପିସ୍‌କୁ 20 ଟଙ୍କା।
ହଁ, ହଁ, ହଁ।
କ୍ଷୀର ମଣ୍ଡାଟା ହଉଛି 10 ଟଙ୍କା।
10 ଟଙ୍କା।
ఇంకా నా వీడియోస్ చూసి చూసి మీకు కూడా ఒరియా లాంగ్వేజ్ వచ్చేస్తుంది. ఇంకా న్యాచురల్‌గా ఉండాలనేసి నేను ఆడియో అయితే కట్ చేయలేదు. ఇంకా ఇక్కడ చూస్తే ఒరిస్సా స్పెషల్ చొనాపొడ.
ଇଟା ଚନା ପୋଡ଼ା ନିଜେ ବନେଇଛ କି?
ନିଜେ ମା, ନିଜେ।
ଓହୋ।
చూసారు కదా, అన్ని ఓన్‌గా ప్రిపేర్ చేశారంట ఇంట్లో.
ସବୁ ମୁଁ ନିଜେ ତିଆରି କରେ।
ହଁ, ହଁ।
ଆଉ ଖାଲି ମୁଁ ହେଲ୍ପ ଲାଗି ନାନୀକୁ ଡାକିଛି।
ହଁ, ହଁ, ହଁ।
ଆଉ ଘରେ ଭଲ ପ୍ରସ୍ତୁତ।
ତୁମେ ଘରେ ବନେଇ କରି ଆଣୁଛ ଏନକେ?
ମୋର ନିଜ ପ୍ରଫେସନାଲ ସେଲୁନ୍ ଅଛି।
ହଁ, ହଁ, ହଁ।
ଆଉ ମେକଅପ୍ ଆର୍ଟିଷ୍ଟ ବି ବାହାରକୁ ଯାଏ, ଫିର୍ ବି ମ୍ୟାଡ଼ାମ ମାନେ କହିଲେ ଆପଣ ତ ଭଲ ରୋଷେଇ ଗୋଟେ କମ୍ପିଟିସନରେ ଯାଇଥିଲି, ସେଥିପାଇଁ ତାଙ୍କୁ ଭଲ ଲାଗିଲା, ସେଥିଲାଗି ମୁଁ ପ୍ରେଜେଣ୍ଟ କଲି ମୋ ଫୁଡକୁ ନେଇକିନା।
ଓହୋ, ହଁ। ଠିକ୍ ଅଛେ, ସବୁ ଆଇଟମ୍ ସୁନ୍ଦର ଦିଶୁଛେ ନା।
Thank you.
ఇక్కడ మనకి అన్ని తెలుగు రెసిపీస్ కొన్ని కనిపిస్తున్నాయి, అలాగే ఒరిస్సా స్టైల్ రెసిపీస్ కొన్ని కనిపిస్తున్నాయి. ఇది బియ్య పిండితో చేసిన పుటుకులు, ఇంకా పకోడీ, ఇంకా మసాలా గారి, ఇంకా ఇక్కడ స్పెషల్ పోడిపిట.
ఇంకా వీళ్ళందరూ మా అత్త గ్రూప్ మెంబర్స్. మా అత్త మిస్ అయిపోయారు.
హాయ్. నమస్తే.
ఇంకా ఏ ముహూర్తాన ఈ బొమ్మతో మేము ఫోటో తీయించుకున్నాం కానీ మా లిచ్చు ఆవిడని వదలే వదలలేదు. మేము వీడియో తీసుకున్న బిజీలో ఉంటే మా లిచ్చు మాత్రం ఆవిడ వెనకనే ఎక్కడికి వెళ్తే అక్కడ తిరుగుతూనే ఉన్నది. నా పానీపూరి వీడియో ఒకటి పెట్టాను కదా, అది తినింది ఈ అబ్బాయి దగ్గరే, చాలా బాగా చేశాడు. ఇంకా ఇదే లాస్ట్, దీంతోనైతే food courts అన్నీ ఎండ్ అయిపోయాయి. ఇంకా అటుపక్కగానే మీరు చూసేలాగైతే స్టేజ్ ఉంది. అదండి సంగతి. ఇంకా స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి ఈవినింగ్ అయ్యేసరికి. ఎక్కువగా అయితే సంబల్పురి సాంగ్స్‌కి అయితే డాన్స్ చేస్తూ ఉంటారు. ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఎంటర్‌టైన్‌మెంట్, అలాగే ఎంజాయ్‌మెంట్‌కి ఎంజాయ్‌మెంట్. అదండి సంగతి. వీడియో ఇంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు మన ఛానల్‌ని వాచ్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, అలాగే షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్ బాయ్.